కూలగొట్టిందని బాగా చర్య తీసుకోండి సార్. అది మంచి బ్రిడ్జ్ ఉండే, ఎంత వాన ఎంత వరద వచ్చినా 2 రోజులు ఇదవు, మూడో రోజు ఖతం క్లియర్. దాని గురించి బాగా బాగా చర్య తీసుకోవాలి.
సాయంత్రం కల్లా, ఇవాళ శనివారం, మీరు రాత్రి మొదలు పెడతారా, పని ఉదయం మొదలు పెడతారా మాకు తెలియదు. ఇవాళ పని మొదలు కావాలి. పని మొదలై మాకు ట్యూస్డే సాయంత్రం కల్లా బండ్లు తిరుగుతుండాలి, బండ్లు తిరుగుతుండాలి. ట్యూస్డే
1-2 డేస్ ఎక్స్ట్రా చేయండి సార్, ఎందుకంటే
డెడ్ లైన్ అది మీకు.
అలాగా సార్.
మీరు పని మొదలు పెడుతుంటే అరే అయితలేదు అనుకుంటే వేరే సంగతి. నువ్వు పని మొదలు పెట్టకుండా నీకు 1-2 డేస్ అంటే నువ్వు పని మొదలు పెట్టి ప్రోగ్రెస్ ఉన్న బట్టి సరే ఇది పని చేస్తాను నేను అనుకుంటారు వాళ్ళు కూడా, జనం కూడా.
ఈ రోజు మెటీరియల్ డంప్ చేయండి. మీకు ఏమేమి క్రేన్ కావాలి, బొక్లైనర్ కావాలి, మెటీరియల్ కావాలి, ఇది డ్రాప్ అన్లోడ్ చేయండి ఫస్ట్. అండ్ మీరు 4-5 డేస్, 1 వీక్ మే
అలా అనుకుంటే అవుతుంది సార్. చేయాలనుకుంటే
మీరే డెమాలిష్ చేశారు కదా, ఎందుకు డెమాలిష్ చేసి చెప్పలేకపోతున్నారు?
మేము దానికి సైట్ లేదు సార్.
మీరు సైట్ లో లేరు, కంపెనీ మీదే కదా, మీదే.
నేను వేరే సైట్లో ఉన్నా సార్. ఇక్కడ నలుగురు ఇంజనీర్లు.
మీరు నరేష్ రెడ్డి గురించి మాట్లాడుతున్నారు, కంపెనీ పేరు ఏంటి?
రవి కన్స్ట్రక్షన్.
ఆ రవి కన్స్ట్రక్షన్ గురించి మాట్లాడుతున్నారు. ఇది మీరే డిమాలిష్ చేశారు కదా, వితౌట్ ఆల్టర్నేట్ మీరు పెట్టకండి, పెట్టలేరు. తర్వాత ఎందుకు డెమాలిష్ చేశారు? ఇది ఏ రూల్ ప్రకారం చేశారు? ఎవరితో అడిగి చేశారు?
మాట్లాడేసారు.
ఆఫీస్కి వచ్చి కలవమని సార్.
అందరూ ఏం చెప్తున్నారు చూడండి, క్రిమినల్ చర్య తీయమని చెప్తున్నారు.
క్రిమినల్ చర్య తీసుకోండి సార్, ఎందుకంటే ప్రజా ప్రాపర్టీ ఎవరు సార్ టెక్నిక్ ఇష్యూ ఉందా?
30 mm రాడ్ సార్ మొత్తం టోటల్లీ.
ఆప్షన్ కూడా జరిగింది చెప్తున్నారు. ఇది ఇంతకుముందు మటీరియల్ ఆప్షన్ కూడా చేశారు కదా?
అవును సార్.
ఎవరికి అడిగి చేశారు?
కొన్ని స్థలకం మీరు అది ఎక్కడ పోయింది? గవర్నమెంట్ కూడా
కనీసం చెప్పాలి కదా సార్, 2-3 డేస్ చెప్పాలి కదా, ఒక విషయం అన్న చెప్పాలి కదా, కనీసం ఇలా చేస్తున్నాం ఇలా చేస్తున్నాం.
సార్, నువ్వు ఐలాండ్ కట్టిన తర్వాత ఒక బిల్ల పోయింది, ఖరాబ్ అయింది, డ్యామేజ్ ఉంది, రేపు మాకు కూల్తా అంటే నువ్వు కూలగొడితే ఓకే.
10 రోజులు అయింది కదా సార్, 10 డేస్ అయినాయి.
పాత బ్రిడ్జులు ఎక్కడి అక్కడనే ఉన్నాయి.
ఇది ఏ అది లేదు, ఇంప్రూవ్మెంట్ లేదు. ఆ రోజు వచ్చి కూడా నేను చెప్పిన ఒకసారి
అసలు వీళ్ళు ఏం చెప్తారు సార్? ఏ డీలు మాకు ఆర్డర్ ఇచ్చి కాపీ ఇచ్చారు మరి మాకు డిస్మెంటల్ కోసం ఆర్డర్ ఇచ్చినట్టు
ఏమన్నా అంటే ఓన్లీ అదే కాపీ ఇస్తున్నారు.
14 పిల్లలు వస్తాను సార్, 9 పిల్లలు
ఒకసారి మీది అది మన దానికి ఉంది కానీ మీ ఐలాండ్ పోవడానికి అది కూడా ఒకటి చిన్న ఎస్టిమేషన్ వేయించండి.
ఇందాక వచ్చిన అడుగు అన్న కదా,
ఎక్కడ దాకా వచ్చారు? ఎక్కడ దాకా వచ్చారా మీరు?
సూపర్వైజర్ ఆయన, సూపర్వైజర్ ఆయన.
సూపర్వైజర్. ఇది ఈ రోడ్ ఎవరు వేస్తారో ఇప్పుడు అప్రోచ్ రోడ్ కొట్టుకుపోయింది.
సార్, మనమే వేస్తాం సార్.
ఎన్ని రోజులు అయింది ఇప్పుడు మరి?
ఇప్పటికి మనకు 15 డేస్ అవుతుంది సార్.
మరి ఇమీడియట్గా దాన్ని రివైవ్ చేయాలి.
అంటే ఇంకొక ఖానా ఉందని ఆపేసారు. అంటే ఇప్పుడే సార్ చేసిండ్రు, ఫోన్ డి సార్ చేశారు.
సార్ డీ సార్ చేసి నీకు 3 రోజులే.
ఇదే సార్ చేసింది, ఇప్పుడే చేసింది.
డీ సాబ్ నీకు ఫోన్ చేసి 3 రోజులు అని చెప్పిన.
లేదు లేదు,
ఈ సాబ్ చేసి మరి మీ డీ సాబ్ చెప్తే మీకు డీ సాబ్ నీకు ఫోన్ చేయలేదు.
అంటే
మరి ఈ సాబ్ కొంచెం ఫోన్ చేస్తే నేను మొన్ననే చేసిన ఈ సాబ్కు చేస్తే ఆ రోజు నేను చెప్తున్నా సార్. ఎందుకంటే వాళ్ళ ఫాదర్ 10th day ఉండే, ఈ గారి యొక్క ఫాదర్ 10th day ఉండే నేను చేసిన రోజు.
దానివల్ల మీకు గుర్తుంది.
చేస్తే నేను చెప్తా సార్, నేను గీత పూజలు ఉన్నా సార్, నేను అయిపోగానే చెప్తాను అన్నాను. మరి మీరు ఇక్కడనే ఉంటారు, ఇబ్బంది అవుతుంది మీరు గుర్తించారు కదా.
చేస్తున్నా, అదే చేయడానికి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్, ఇచ్చారు, ఆల్రెడీ ఇచ్చేసారు.
ఏం పేరు మీ కాంట్రాక్టర్ పేరు?
మీ కాంట్రాక్ట్
సార్.
ఆ రాళ్ళు ఎట్లా తెప్పించుకున్నారో తీసుకుని రావు.
వాళ్ళ టిప్పర్ వాళ్ళు పడతారా మరి?
మనం పని
మనకి అయితే వాళ్ళ టిప్పర్ వాళ్ళు పడతారు.
అన్నయ్య
నెంబర్ లేదా? పర్సనల్ నెంబర్ ఉంటే చేయండి, కంపెనీ నెంబర్ కాకుండా.
ఇన్ఫర్మేషన్ పోవద్దానా? పోలేదు. అలా చెప్పలేదా నువ్వు? సూపర్వైజర్ సార్ అలా చెప్పినా కావచ్చు. ఎందుకు చెప్పి చేస్తారు ఇక.
ఫోటో కూడా పోయింది.
వీళ్ళు కాదు, డీసాఫ్ ఈ సాఫ్.
సార్ సార్ సార్, కలెక్టర్ సార్ మాట్లాడుతారు సార్, కలెక్టర్ సార్.
కూలగొట్టిందని బాగా చర్య తీసుకోండి సార్. అది మంచి బ్రిడ్జ్ ఉండే, ఎంత వాన ఎంత వరద వచ్చినా 2 రోజులు ఇదవు, మూడో రోజు ఖతం ప్లేన్. దాని గురించి బాగా బాగా చర్య తీసుకోవాలి.
మీరు ట్యూస్డే సాయంత్రం కల్లా, ఇవాళ శనివారం, ఇవాళ శనివారం మీరు రాత్రి మొదలు పెడతారా పని ఉదయం మొదలు పెడతారా మాకు తెలియదు.
సార్
ఇవాళ పని మొదలు కావాలి. పని మొదలై మాకు ట్యూస్డే సాయంత్రం కల్లా బండ్లు తిరుగుతుండాలి, బండ్లు తిరుగుతుండాలి ట్యూస్డే కల్లా.
ఒక 1-2 డేస్ ఎక్స్ట్రా ఇవ్వండి సార్, ఎందుకంటే ఇవి పైప్స్ ఉన్నాయి కదా సార్.
ఇక డెడ్ లైన్ అది మీకు.
అలాగా సార్, ఇప్పుడు అక్కడ వరకు వేసేసి పైపు సెట్ చేయాలి మొత్తం.
మీరు పని మొదలు పెడుతుంటే అరే అయితలేదు అనుకుంటే వేరే సంగతి. నువ్వు పని మొదలు పెట్టకుండా నీకు 1-2 డేస్ అంటే ఇస్తుందే.
సార్, అంటే ఎక్స్ట్రా కావాలి.
నువ్వు పని మొదలుపెట్టి నీ ప్రోగ్రెస్ బట్టి సరే ఇది పని చేస్తాను నేను అనుకుంటారు వాళ్ళు కూడా, జనం కూడా.
అదే సార్, అదే.
ఈ రోజు మెటీరియల్ డంప్ చేయండి. మీకు ఏమేమి క్రేన్ కావాలి, పొక్లైనర్ కావాలి, మెటీరియల్ కావాలి, ఇది డ్రాప్ ఇక్కడ అన్లోడ్ చేయండి ఫస్ట్. అండ్ మీరు 4-5 డేస్లో.
ఇది వర్క్ స్టార్ట్ అయ్యి 6 మంత్ తర్వాత నేను వచ్చాను ఇక్కడికి.
సో నీకు ఏం తెలియదు కదా, నేను ఎందుకు మీరు అంత ఎఫర్ట్ పెడుతున్నారు?
నాకు తెలియదు సార్ దాని గురించి.
మీరు ఎవరు ఉన్నారు నాతో కలమని చెప్పు.
సార్. Sir
We should enquire.
మీరు నరేష్, మీరు ఇక అప్పటి నుంచి మీరే ఉన్నారు కదా ఫస్ట్
ఫస్ట్ లేదండి, స్టార్టింగ్ లేదు.
నుంచి మీరే ఉన్నారు.
స్టార్టింగ్ వేరే ఉండే.
6 మంత్స్ తర్వాత నేను వచ్చాను.
సూపర్వైజర్.